ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశి వారు డిసెంబర్ ఒకటవ తేదీన కార్తీక మాసం ముగుస్తుంది కాబట్టి ఈ మాసం వెళ్లేలోపు కుక్కకి ఇది ఒక్కటి తినిపించండి చాలు, కూర్చుని తిన్నా తరగని డబ్బు మీకు వస్తుంది. అయితే మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే కార్తీక మాసం వెళ్లేలోపు వీరు కుక్కకి ఏం తినిపించడం ద్వారా ఆర్థిక పురోగతిని సొంతం చేసుకుంటారు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు శివకేశవులిద్దరి యొక్క అనుగ్రహాన్ని కూడా వీరు పొందుకుంటారు. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూస్తే గనక వీరు చాలా మంచి వ్యక్తులు. అలాగే ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేయాలనే ఆసక్తి కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఎవరైనా ఆపదల్లో ఉంటే చూసి ఊరుకోకుండా వారికి అవసరమైన సహాయం కూడా చేస్తూ ఉంటారు. అలాగే మేషరాశి వారు కార్యదీక్ష, కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్ఫుల్ ఫలితాలు పొందుకోవాలని ఆరాటం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అంటే అపజయాలను చూసి తట్టుకోలేరు. అయినప్పటికీ ఎప్పుడూ కూడా విజయపథంలో దూసుకుని వెళ్ళటానికే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే వీరికి ఫెయిల్యూర్స్ అంటే నచ్చవు. ఒకవేళ ఫెయిల్యూర్స్ వచ్చినా కానీ వాటిని అధిగమించి మళ్లీ సక్సెస్ సాధించేంత వరకు వదిలిపెట్టని మనస్తత్వం ఈ యొక్క మేషరాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇప్పుడు మనం కార్తీక మాసంలో ఉన్నాం. కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. అయితే ఈ మాసంలో చేసేటటువంటి కొన్ని పనుల వల్ల జీవితంలో ఊహించని పురోగతి అనేది లభిస్తుంది. ముఖ్యంగా ఈ మాసంలో స్నానం, దానం, జపం, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించటం, వనభోజనాలు వంటి వాటిని చేయటం వల్ల జన్మ జన్మల పాపాలను ప్రక్షాళన చేసి అనంత పుణ్య ఫలాలను మనకు ప్రసాదిస్తుంది. న కార్తీక నమో మాసః న దేవం కేశవాత్పరం నచ వేద నమం శాస్త్రం న తీర్థం గంగాయాస్తమమం అని స్కంద పురాణంలో పేర్కొనబడింది. అంటే కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు, శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు, వేదముతో సమానమైన శాస్త్రం లేదు, గంగతో సమానమైన తీర్థం లేదు అని దీని అర్థం. శివుడికి ప్రీతిపాత్రమైన మాసం ఈ కార్తీక మాసం. అయితే ఈ కార్తీక మాసంలో భక్తులంతా కూడా నిత్యం బోళాశంకరుడి నామాన్ని స్మరిస్తూ ఉంటారు. పురాణ కాలం నుంచి ఈ మాసం ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. హరిహరాదులకు ప్రీతిపాత్రమైన ఈ మాసంలో భక్తకోటి యావత్తూ కఠిన నిష్ఠతో చేపట్టే నోములకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ మాసంలో పాడ్యమి, చవితి, పౌర్ణమి, చతుర్దశి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో శివ పార్వతుల అనుగ్రహం కోసం మహిళలు పూజలు చేస్తూ ఉంటారు. హరిహరాదులకు ప్రీతికరం ఈ కార్తీక మాసం. మన భారతీయ సంస్కృతిలో కార్తీక మాసం వచ్చిందంటే ఆ నెల రోజులు కూడా పండగ దినాలే. అందులోనూ కార్తీక మాసం ఈశ్వరారాధనకు చాలా ముఖ్యమైంది. దేశం నలుమూలలా ఉన్న వివిధ ఆలయాల్లో రుద్రాభిషేకాలు, రుద్రపూజ, లక్ష బిల్వ దళాలతో పూజలు, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు విశేషంగా జరుపుతూ ఉంటారు. అలా విశేషార్చనలు జరిపే భక్తులకు సదాశివుడు ప్రసన్నుడై కొంగు బంగారంలా సంతోషాన్ని కలిగిస్తాడు. కాబట్టి ఆ స్వామికి అశుతోషుడు అనే బిరుదు వచ్చింది. ప్రతి ఈశ్వరాలయంలో ఆ రుద్ర నమకం మంత్రభాగం మారుమోగిపోతూ ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. హిందువుల గృహాల్లో కూడా ఆదిత్యమంబిక విష్ణు గణనాథం మహేశ్వరం అనే పంచాయతన దేవతలను విశేషంగా ఆరాధిస్తారు. ఈ కార్తీక మాస మహాత్యం గురించి కొందరు నిష్ఠాపరులు ఈ కార్తీక మాసమంతా కూడా పుణ్యనది స్నానం ఆచరిస్తూ ప్రతినిత్యం హరిహరాదులను పూజిస్తూ పగలు వండని ఆహారం, పాలు, పండ్లు స్వీకరించి సాయంత్రం భక్తితో కార్తీక దీపారాధనలు పూజలు చేసి నివేదించిన అన్నాన్ని రాత్రి భుజిస్తూ ఉంటారు. ఇలా ఈ కార్తీక వ్రతాన్ని నిత్యం ఆచరిస్తారు. ఈ విధంగా కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ కార్తీక మాసం ముగిసేలోపు అంటే డిసెంబర్ ఒకటవ తేదీతో ఈ కార్తీక మాసం అనేది ముగిసిపోతుంది. ఈలోపు మీరు కుక్కకి ఇది ఒక్కటి తినిపించండి చాలు, కూర్చుని తిన్నా తరగని ఆస్తి మీకు వస్తుంది. ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో ఆర్థికపరమైన అంశాల్లో ఎటువంటి బాధలు కష్టాలైతే మీరు అనుభవిస్తున్నారో వాటి నుండి ఖచ్చితంగా మీరు విముక్తినైతే పొందుకుంటారు. కుక్క అంటే కనుక కాలభైరవుడి యొక్క స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి కార్తీక మాసం ముగిసేలోపు కుక్కకి ఇది ఒక్కటి తినిపించడం వల్ల మీరు జన్మ జన్మల పాపాల నుండి విముక్తులు అవుతారు. అలాగే కాలభైరవుడి యొక్క అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. శివకేశవుల యొక్క అనుగ్రహం కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే మేషరాశివారు ఒక మంచి రోజు చూసుకొని, అంటే అది సోమవారం కావచ్చు, లేకపోతే కనుక బుధవారం కావచ్చు, లేకపోతే శనివారం కావచ్చు, ఈ మూడు రోజుల్లో ఏదైనా ఒక రోజు మీరు ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని మీరు చక్కగా తలస్నానం చేసి మీరు ఇంట్లో బియ్యంతో అన్నం వండుకుంటారు కదండి, అదే బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి దాన్ని అన్నం వండేసేయండి. ఈ విధంగా అన్నం వండేసిన తర్వాత ఆ యొక్క అన్నంలో నుండి కొద్ది భాగాన్ని తీసి మీ పూజా మందిరంలో దేవుడి పటాల ముందు నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత మిగిలిన అన్నంలోని కొంత భాగాన్ని తీసుకుని ఒక గిన్నెలో వేసి ఆ గిన్నెలో పెరుగు పోసేసి ఆ యొక్క అన్నాన్ని మెత్తగా కలిపేసేయండి. దాంట్లో చక్కెర వేయండి. ఈ విధంగా చేసినటువంటి పదార్థం అనేది కుక్కకి చాలా ప్రీతికరమైంది. మీ ఇంట్లో శునకం కనుక ఉంటే, అంటే పెంపుడు కుక్కలు ఉంటాయి కదండి, చాలా మందికి కుక్కల్ని పెంచుకునే అలవాటు ఉంటుంది. ఒకవేళ మీకు అలవాటు ఉంటే మీ ఇంట్లో ఉన్న కుక్కకి తినిపించండి. లేకపోతే కనుక వీధి కుక్కకైనా సరే తినిపించండి. ఆ కుక్క మనస్ఫూర్తిగా మీరు పెట్టిన అన్నం తింటే కనుక కాలభైరవ స్వామి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. దాంతోపాటు శివకేశవుల యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కాబట్టి మేషరాశివారు కార్తీక మాసం వెళ్లేలోపు, అంటే డిసెంబర్ ఒకటవ తేదీలోపు మీరు ఈ విధంగా కుక్కకి తినిపించడం ద్వారా మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్రాలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో మీకున్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీ ముందుకు అవకాశాలు ఎక్కువగా వస్తాయి. మీ జీవితంలో మునుపు ఎటువంటి కష్టాలు, బాధలైతే మీరు అనుభవిస్తూ ఉన్నారో వాటి నుండి మీరు ఖచ్చితంగా విముక్తి పొందుకుంటారు. అలాగే ఇంతకు ముందు ఏవైతే సమస్యలకి పరిష్కారం దొరకక మీరు సతమతమవుతూ ఉన్నారో ఆ సమస్యలకి పరిష్కారాలు కూడా ఖచ్చితంగా అన్వేషించగలుగుతారు. ఆర్థికంగా గణనీయమైన సంపద మీకు లభిస్తుంది. అలాగే ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలి అనే వారి యొక్క కోరిక తీరుతుంది. మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితంలో ఊహించని అభివృద్ధికరమైనటువంటి ఫలితాలను కూడా ఖచ్చితంగా మేషరాశి వారు చూడగలుగుతారు. కాబట్టి కార్తీక మాసం వెళ్లేలోపు కుక్కకి ఇది ఒక్కటి తినిపించండి చాలు, ఖచ్చితంగా ఆర్థిక పురోగతి లభిస్తుంది. అలాగే మీకు వీలైతే ప్రతిరోజు దీపారాధన చేసుకోండి. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోండి. సకల శుభాలు, అష్టైశ్వర్యాలు మీకు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా మీకు పరిష్కారమై అనుకూల ఫలితాలనైతే పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.